హాయ్ అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు మీకు ఒక పార్క్ చూపిస్తాను. ఇదేంటంటే స్కూల్ పార్క్. కెనడాలో ప్రతి స్కూల్ దగ్గర ఒక పార్క్ ఉంటుందన్నమాట, ప్లే ఏరియా. చూస్తున్నారా, ఎదురుగా బిల్డింగ్ ఉంది కదా, అదేనండి స్కూల్. దాన్ని ఆనుకుని ఈ పార్క్ అన్నమాట. ఆ స్కూల్ పక్కనే బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది. ఇదంతా కిడ్స్ ప్లే ఏరియా. టాడ్లర్స్ నుంచి మిడిల్ స్కూల్ వరకు ఆడుకునేలాగా డిజైన్ చేసింది ఈ పార్క్. ఉయ్యాలలు అన్నీ. అండ్ ఇక్కడ ఒక పెద్ద గ్రౌండ్ కూడా ఉంది. మేము రెగ్యులర్గా వచ్చే పార్క్ ఇదేనండి. మేము ఇక్కడికి ఇప్పుడు టైం చూస్తే ఎయిట్ అవుతుంది. ఎండలు బాగా ఉన్నాయని చెప్పి ఇట్లా షిఫ్ట్ చేశాను. నైట్ డిన్నర్ చేసి సెవెన్ ఓ క్లాక్ డిన్నర్ చేశాక ఎయిట్ ఓ క్లాక్ పార్క్ వచ్చి నైన్ వరకు అట్లా ఆడుకుని వెళ్ళొచ్చు. ఎందుకంటే సన్సెట్ నైన్ ఫిఫ్టీన్ వరకు ఉంది. అండ్ డిన్నర్ కూడా చేస్తాం కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్టుగా. మేము ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యి టూ మంత్స్ అవుతుందండి. ఆల్మోస్ట్ రెగ్యులర్గా వీక్లీ ఒక త్రీ టైమ్స్ అట్లా ఈ పార్కే వస్తాము. వచ్చిన కొత్తలో అయితే మా బాబు అసలు ఏది ట్రై చేయమన్నా కూడా భయపడేవాడు. తర్వాత పోను పోను పిల్లల్ని చూసి తను కూడా స్టార్ట్ చేశాడు. ఇప్పుడు చూసారా, ప్రోలాగా అన్నీ చేసేస్తున్నాడు బాగా. అండ్ ఈ ఫిజికల్ ఫిట్నెస్ అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎదిగే స్టేజ్ కదా. సో ఇప్పుడు ఎంత యాక్టివ్గా ఫిట్గా ఉంటే ఫ్యూచర్లో కూడా వాళ్ళు అలానే ఉంటారు. మాకైతే ఇక్కడ మ్యాక్సిమం అవుట్డోర్లో ప్లే చేసుకోవాలనుకుంటే సమ్మర్ టైంలోనే కుదురుతుంది. వింటర్లో బాగా చలి, అసలు బయటికి రాలేము. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను తీసుకురావడానికి. వాళ్ళ అన్నయ్యని చూసి ఇంకా మా వృంద కూడా స్టార్ట్ చేసింది. అవి ఏం చేస్తే అది చేస్తానని అన్నీ ట్రై చేస్తూ ఉంటుంది, అస్సలు భయపడదండి. ఇంకా అన్నీ ట్రై చేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అవుతుందని చెప్పి ఉయ్యాలు ఊగుతుంది. ఈలోగా మా బాబా పక్కన సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. ఈ మధ్య కొత్తగా సైకిల్ తీసుకున్నాము, నేర్చుకుంటున్నాడు. అది కూడా పోస్ట్ చేస్తాను నేను. ఈ గ్రౌండ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఆడుకునే పిల్లలు ఆడుకుంటారు, పేరెంట్స్ అంతా వాకింగ్కి వెళ్తారు, పిల్లలు అక్కడ ఆడుకుంటే సైక్లింగ్ చేస్తారు, క్రికెట్ ఆడుకోవచ్చు, సాకర్ ఏదన్నా ఆడుకోవచ్చు. అండ్ ఈ ప్లే ఏరియాలో కింద చూసారా, అవన్నీ సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇన్ కేస్ పిల్లలు కొంచెం హైట్ నుంచి పడినా కూడా దెబ్బలు తాకకుండా ఉండాలని ప్రతి పార్క్లో ఇట్లా సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తారనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇంకా అంతేనండి, నైన్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టుగా ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇదేనండి మేము ఉండే కమ్యూనిటీ. ఇల్లు అన్నీ ఒకేలా ఉంటాయి, కొంచెం సెక్యూర్డ్గా బాగానే అనిపించింది. అదే ప్లే ఏరియా. వచ్చామండి, ఇదే మా ఇల్లు. ఈ వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే చూసేయచ్చు. Thank you for watching.